హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు మన వీడియోలోని ఉక్కులాంటి బలం కోసం ఎంతో ఆరోగ్యకరమైన రాగి ఇడ్లీలని సాఫ్ట్గానే కాకుండా మరింత రుచిగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. రాగుల్లో కాల్షియం, ఐరన్ అలాగే ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మన బోన్స్కి కాల్షియం అనేది చాలా హెల్ప్ చేస్తుంది. దీన్ని ఏ చట్నీతో తీసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. రాగి ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూసారా? మరి దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ మినపప్పును తీసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుని శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ పాటు వాష్ చేసుకోవాలి. దీనిలో ఇప్పుడు వాటర్ వేసేసుకుని మూత పెట్టుకుని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఫోర్ అవర్స్ తర్వాత మినపప్పు చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక రెండు గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. దీంట్లో వాటర్ వేసేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. మినపప్పును నేను గ్రైండర్లో వేసి రుబ్బుకున్నానండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ మినపిండిలోకి మనం అరగంట పాటు నానబెట్టుకుని ఉంచుకున్న ఇడ్లీ రవ్వని వాటర్ అనేది లేకుండా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వని కలుపుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వను కలుపుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే ఇడ్లీ రవ్వను తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాసు రాగి పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఉండలు అనేది లేకుండా ఈ పిండి అంతా కూడా బాగా గరిటతో కలుపుకోవాలి. మిక్సీలో పిండి రుబ్బుకుంటే కనుక ఒక గ్లాసుకి ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ, ఒక గ్లాసు రాగి పిండి కలుపుకోవాలి. గ్రైండర్లో వేసుకుంటే కనుక ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ, ఒక గ్లాసు రాగి పిండి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ ఉంచేసుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్కి మూత తీసి చూద్దాము. పిండి అనేది చక్కగా పులుసు ఉంటుంది.
ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు అవసరాన్ని బట్టి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎంత అవసరమో అంత పిండిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు ప్లేట్లు వేస్తున్నాను కాబట్టి దానికి తగిన విధంగా ఇడ్లీ పిండిని తీసుకుంటున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెని పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవంతా కూడా మంచిగా వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పిండిలోకి వేసేసుకుందాం. ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. దీనిలోకి ఒక చిన్న కప్పు వరకు తురిమిన క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా కలుపుకొని మనం ఇడ్లీ వేసుకోవడం వల్ల ఇడ్లీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. మనం చట్నీ కూడా అవసరం లేకుండా మనం దీన్ని తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను తీసుకుని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇడ్లీ వేసేసుకుందాం. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ ఇడ్లీలే కాకుండా మన ఆరోగ్యం కోసం ఇలాంటి ఇడ్లీని కూడా ట్రై చేయండి. ఇలా ఇడ్లీ వేసేసుకుని ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకుందాం అండి. మూత పెట్టేసుకుని పది నుంచి పదిహేను నిమిషాల పాటు స్టీమ్ మీద ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇడ్లీ ప్లేట్లను తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో రాగి ఇడ్లీలు. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కూడా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా రావడమే కాకుండా మరింత టేస్టీగా మనం వీటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని సాంబార్తో కానీ ఏ చట్నీతో అయినా కానీ తీసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను చేసిన రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కి ఆల్ అని నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.